Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి వెంకన్న దర్శనానికి అధిక సంఖ్యలో పోటెత్తిన భక్తులు. Konaseema Tirumala Vadapalli పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తజనం పోటెత్తారు. నేడు శనివారం వేకువజామునే స్వామివారికి సుప్రభాత సేవ, ఐశ్వర్యలక్ష్మి హోమం, బాలభోగం తదితర కార్యక్రమాల్ని వేద పండితులు, అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చిన వేలాది మంది భక్తులు స్వామివారి తిరువీధుల్లో 7 ప్రదక్షిణ నిర్వహించుకుని భారీ క్యూలైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. తలనీలాలు, కానుకలు, తులాభారాలు సమర్పించుకుని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు.
ఓం శ్రీం క్లీం వెంకటేశాయ స్వాహ. ఓం భూ స్వాహ. ఓం భవ స్వాహ. ఓం భవ స్వాహ. ఓం భూర్భువ స్వః స్వాహ. ఓం మల్లికే నమః స్వాహ.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సఫలాః సంతో శ్రీమంతో మహాంతో.
మాడవీధిలోకి వచ్చినప్పుడే మీరు ఒక ప్రదేశం అనేది తప్పనిసరిగా మీరు ఎంచుకోవాలి. 7 ప్రశ్నలు ఎవరైనా తప్పుపడినట్లయితే ఇక్కడికి రావాలి. 7 ప్రశ్నలు పూర్తయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ కలుసుకోవాలని ఒక ప్రదేశం ఎంచుకున్నప్పుడు వాళ్ళు ఎవరైనా తప్పుపడినట్లయితే పులిహోర ప్రసాదం దగ్గరికి వెళ్ళిపోండి. బయట అందరూ అక్కడికే వస్తారు.
నడవాలమ్మా స్పీడ్గా.
ఆనంద స్వరూప గోవింద, కోనసీమ స్వరూప గోవింద, స్వరూప గోవింద, ఏడుపాయల వెంకన్న గోవింద, గోవింద గోవింద.
అమ్మా ప్రభావతి, తర్వాత తడుకునే వాళ్ళు కనీసం దర్శనం అయిన తర్వాత కూర్చుంటే మీ వాళ్ళు వస్తారు. దర్శనం లేకుండా తప్పు వాళ్ళందరూ తడుకుంటే సరిపోతుంది మీకు.